నెల్లూరు నగరంలో జరుగుతున్న వివిధ దౌర్జన్యాలు, హత్యలు నేపథ్యంలో నేరుగా ఎస్పీ అజిత వేజెండ్ల రంగంలోకి దిగారు. గత రాత్రి ఆమె నాకాబందీ నిర్వహించారు. నాకాబందీ నిర్వహిస్తున్న ప్రాంతాలను ఆమె స్వయంగా పరిశీలించారు. ఎక్కడ నాకాబందీ నిర్వహిస్తున్నారు, ఏ ప్రాంతంలో ఎవరెవరు నిర్వహిస్తున్నారు, వివిధ వాహనాల్లో ఎవరు ప్రయాణం చేస్తున్నారో, ఆ వాహనాల్లో ఏదైనా ఆయుధాలు కానీ ఇంకేమైనా నిషేధిత పదార్థాలు ఉన్నాయన్న విషయాన్ని ఆమె పరిశీలించారు, స్వయంగా తిలకించారు. కొన్ని ప్రాంతాల్లో అధికారులను అలర్ట్ చేశారు. నెల్లూరు నగరంలో జరుగుతున్న వివిధ దౌర్జన్యాలు, హత్యలు నేపథ్యంలో నేరుగా ఎస్పీ అజిత వేజెండ్ల రంగంలోకి దిగారు. గత రాత్రి ఆమె నాకాబందీ నిర్వహించారు. నాకాబందీ నిర్వహిస్తున్న ప్రాంతాలను ఆమె స్వయంగా పరిశీలించారు. ఎక్కడ నాకాబందీ నిర్వహిస్తున్నారు, ఏ ప్రాంతంలో ఎవరెవరు నిర్వహిస్తున్నారు, వివిధ వాహనాల్లో ఎవరు ప్రయాణం చేస్తున్నారో, ఆ వాహనాల్లో ఏదైనా ఆయుధాలు కానీ ఇంకేమైనా నిషేధిత పదార్థాలు ఉన్నాయన్న విషయాన్ని ఆమె పరిశీలించారు, స్వయంగా తిలకించారు. కొన్ని ప్రాంతాల్లో అధికారులను అలర్ట్ చేశారు.